నమస్కారం అండి తెలంగాణ మహిళలకి. ఎందుకంటే వాళ్ళకి పెద్ద గుడ్ న్యూస్ ఏంటంటే సంక్రాంతికి సీఎం రేవంత్ రెడ్డి పెద్ద గుడ్ న్యూస్ చెప్పారు మహిళలకి. వీడియోలో చూసే ముందు కొత్తగా చూసే వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ లైక్ మీ లైక్ చేయడం వల్ల సపోర్ట్ నాకు దొరుకుతుంది. మీ లైక్ వల్ల నాకు ఇంకా మరింత ఉత్సాహంతో మరిన్ని వీడియోలు మీకు చేస్తూనే ఉంటాను, అప్డేట్ ఇస్తూనే ఉంటాను. ఈరోజు వచ్చేసి Telangana government సంక్రాంతికి నాలుగు వేల బస్సులు ఎక్స్ట్రా పెట్టడం జరుగుతుంది. అందులో ఊర్లలో కానీ అక్కడిక్కడ వెళ్ళే వాళ్ళు కూడా ఫ్రీగానే వెళ్ళొచ్చు. గవర్నమెంట్ లేడీస్, బాయ్స్కి టికెట్ ఉంటుంది, వాళ్ళకు కూడా ఛార్జ్ ఎలాంటివి పెంచట్లేదు, ఓన్లీ నార్మల్ ఛార్జెసే వసూలు చేసే చేస్తారన్నట్టు. ఫర్ సపోజ్ మీరు ఒక ఊరు నుంచి ఒక ఊరికి వంద రూపాయలు అవుతుంది అంటే మగవాళ్ళకి అంతే తీసుకుంటారు. ఇంతకుముందు అట్లా ఉండకపోయేది, ఛార్జీలు పెంచేవాళ్ళు స్పెషల్గానే, స్పెషల్ బస్కి స్పెషల్ ఛార్జెస్ వేసేవాళ్ళు. ఇప్పుడు అట్లా వేయట్లేదు, నార్మల్ టికెటే కొడతారు బాయ్స్కి. గర్ల్స్కి అయితే ఫ్రీయే, ఎవరైనా లేడీస్ ఫ్రీగానే వెళ్ళిపోవచ్చు అన్నట్టు. ఇది అనౌన్స్మెంట్ సజ్జనార్ గారు అనౌన్స్మెంట్ చేశారు, ఆర్టీసీ ఎం ఎండి మంత్రి కూడా దీనిపైన సమీక్ష చేశారు. ఈరోజు రేపు అది అనౌన్స్మెంట్ చేసిండ్రు ఆల్రెడీ. కొత్త బస్సులు కూడా ఓపెనింగ్ చేస్తారని న్యూస్ అందుతుంది. మీరు కూడా ఈ ఈ పథకం వల్ల ఎలాంటి అనుభూతి పొందుతున్నారో కామెంట్ చేయండి. కామెంట్ చేసి మీ యొక్క ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకోండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు వీడియోలు వస్తాయి నోటిఫికేషన్ రూపంలో. ఈ నెలాఖరు వరకు గవర్నమెంట్ మరో రెండు గుడ్ న్యూస్ చెప్పబోతుంది. అది ఏంటి అనేది తెలవాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకొని నేను అప్డేట్ రూపంలో మీకు ఇస్తూనే ఉంటాను న్యూస్ ఏంటి అనేది. మరో రెండు గ్యారెంటీలు అమలు చేస్తామని అంటున్నారు. పక్కాగా న్యూస్ మీకు అందిస్తాను. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి పెట్టుకోండి, బెల్ ఐకాన్ ఓపెన్ చేసి పెట్టుకోండి. బెల్ ఐకాన్ మీద నొక్కితే మీకు నోటిఫికేషన్ వస్తుంది, చెక్ చేసుకోవచ్చు. మీకు మరో రెండు గ్యారెంటీలు అమలు చేస్తుంది ఈ నెల ఆఖరు నుంచైనా లేదా ఫస్ట్ నుంచైనా అమలు అవుతాయి. అది అమలు అవుతుందా లేదని ఈ నెల ఆఖరి వరకు తెలుస్తుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని విషయాలు కామెంట్ రూపంలో పంచుకోండి. మంచి మంచి వీడియోలు చేస్తుంటాను, మీకు అప్డేట్ వస్తూనే ఉంటాయి. ఏదో ఒక రూపంలో మీకు యూజ్ వస్తుంది ఏదో ఒక వీడియో. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.